మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని మీకు రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. అందరూ కూడా సిద్ధపడండి దేవుని యొక్క మాటలు వినడానికి. ఈరోజు మనకు ప్రభు ఏర్పాటు చేసిన ఈ సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. దీన్ని ఆపరేటింగ్ చేయడం కొద్దిగా క్షమించాలి, అంతరంగం కలుగుతూ ఉంది.
దేవుని నామమునకు మహిమ కలుగుగాక. మనందరూ కూడా మరి యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే, ఆదాము గారు చేసిన పాపం వలన కలిగిన ఫలితాలేంటి? ఇందులో నాలుగవదిగా మనం నేర్చుకుంటూ ఉంటే వేదన బాధ కలిగింది. నాలుగవది అంటే వేదన బాధ కలిగెను. ఈ మాట ఆది కాండంలో 3వ అధ్యాయం 16వ వచనం చూస్తే ఈ విధంగా రాయబడుతుంది. ఆది కాండము 3వ అధ్యాయం 16వ వచనం చూడండి, ఈ విధంగా రాయబడింది. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తామనయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతటిని అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని, ఈ రాత్రి ఈ చిన్న పది బలి చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనం నేర్చుకున్న వాక్య భాగం ఏంటంటే, ఆదాము గారు చేసిన పాపం వలన కలిగిన లాభాల్లో నాలుగవది ఏంటో తెలుసా? నాలుగో ప్రతిఫలం ఏంటంటే వేదన బాధ కలిగెను. ఈ మాట ఆది కాండంలో 3వ అధ్యాయము 16వ వచనం చూస్తే ఇక రాయబడిన మాట, ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి వెచ్చించెదను, వేదనతో పిల్లలు కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలినని చెప్పెను. ఇక్కడ మనము నేర్చుకున్నట్లయితే పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక. ఆమేన్. ఇక్కడ మనము ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఈ రోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ఏంటంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఏంటి మానవుడు దేవుడి సృష్టిలో, దేవుని యొక్క సృష్టిలో ఉన్న ఈ యొక్క ఆదాము ఈ యొక్క చేసిన ఈ పాపం వలన ఏం కలిగింది అంటే వేదన, బాధ కలిగింది. అసలు మనిషి పతనం సమయం నుంచి స్త్రీ పురుషుడు అంటే పురుషుడికి లోబడాలి. ఎప్పుడునండి? ఏదెను తోటలో దేవుని మాటను తిరస్కరించి చేయొద్దన్న పనులు చేసిన తర్వాత స్త్రీకి ఏం కలిగిందో తెలుసా? పురుషుడికి లోబడాలి. ఏంటండి? పురుషుడికి లోబడాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఎఫెసీ రాసిన పత్రిక అక్కడ 5వ అధ్యాయము 22వ వచనం చూస్తే ఏం రాయబడుతుంది అంటే చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం, స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడుడి. ప్రభువునకు అంటే ఇక్కడ చూడండి, ప్రభువుకు అంటే ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడుడి అంటే ప్రభువుకు లోబడినట్టుగా ఇక్కడ ప్రతి ఒక్క స్త్రీ తన భర్తకు లోబడాలన్నాడు. అసలు ఎక్కడొచ్చింది ఈ మాట, ఎందుకు వచ్చింది ఈ మాట అని మనం చూస్తా ఉన్నప్పుడు చేయొద్దన్న పని చేసిన తర్వాత బాధన వేదన కలుగుతా ఉంది. ఈ దినాల్లో మనం చాలా నేర్చుకుంటున్నాం. ఇక్కడ చూస్తే 3వ అధ్యాయం 16వ వచనం కూడా చూడండి. కొలొస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకరు బోధించు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములు దేని గురించిన గానము చేయుచు సమస్తమైన విధముల జ్ఞానంతో క్రీస్తు వాక్యములో సమృద్ధిగా నివసింపనీయుడు అన్నాడు. ఎందుకు నివసింపనీయాలి అంటే ఒక మాట, ఏదెను తోటలో వాక్యానికి విరోధంగా జీవించారు, దేవుని యొక్క వాక్కుకు లోబడలేదు కనుక అపోస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘాన్ని తెలియపరుస్తా ఉన్నాడు. ఏంటంటే వాక్యానికి లోబడండి అన్నాడు. మరి లోబడుతున్నామా? ఎందుకని నాకు ఈ బాధ, ఎందుకని ఈ వేదన అంటే చేయొద్దన్న పని చేసిన తర్వాత వారికి వచ్చిన ఈ యొక్క ప్రతిఫలం అన్నమాట. మన బ్రతుకుల్లో కూడా అంతే కదా. దేవునితో ఉన్నట్టుగా ఉంటాం, దేవునితో నడిచినట్టుగా ఉంటాం, కానీ మన బ్రతుకులు ఎలా ఉంటాయి అంటే, ఉన్నట్టుగా ఉంటాము కానీ దేవునితో ఉండలేం. అందుకే ఇక్కడ అన్నాడు కదా, ఏమన్నాడంటే ఆ స్త్రీతో దేవుడు అంటున్నాడు, నీ ప్రయాస వేదన నేను తప్పక అధికం చేస్తానన్నాడు, హెచ్చిస్తానన్నాడు. ఎందుకు హెచ్చించాలి? ఎందుకు తెలుసా? దేవుని మాట కంటే, దేవుని యొక్క వాక్కు కంటే సాతాను యొక్క మాట విన్నందున ఆ స్త్రీకి కలిగిన ప్రతిఫలం ఏంటో తెలుసా? వేదన, బాధ అధికమవుతుంది. ఇప్పుడు చూడండి, పిల్లలు కనేటప్పుడు స్త్రీకి ఆ పురుటి నొప్పులు తీస్తున్నప్పుడు ఎంత బాధపడుతుందంటే వేదన ఉంటుంది, బాధ ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు. నిజంగా ఎక్కడొచ్చింది అంత బాధ, అంత వేదన ఎందుకు కలుగుతుంది అంటే దేవుని యొక్క మాటకు లోబడటం వల్ల. అందుకంటాడు కదా, నీ బాధతో పిల్లల్ని కంట నీ భర్త అంటే నీ భర్త పట్ల నీకు వాంఛ కలుగుతుంది, అతనికి నీపై అధికారం ఉంటుంది అన్నాడు. వాంఛ కలుగుతుంది, నీపైన అధికారం ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఇద్దరు సమానమే. ఇప్పుడు ఏదెను తోటలో ఆ వాదములు ఉన్నప్పుడు ఇద్దరూ సమానంగానే ఉన్నారు. ఒకరినొకరు ఏలుకోవటం లేదు, ఒకరికొకరు ఎడబాటు లేదు, ఇద్దరు సమానంగానే ఉన్నారు. ఎప్పుడైతే ఏదెను తోటలో దేవుని యొక్క మాటను కాదని సాతాను మాటకు లోబడ్డారో వేదన, బాధ కలుగుతూ ఉంది. ఈరోజు చాలామంది అంటారు, చాలామంది ప్రార్థన చేసి అంటే ఫోన్ చేసేటప్పుడు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అంటారు. అన్న తర్వాత వారు చెప్పే సాక్ష్యం ఏంటో తెలుసా? వారు అనే ఒక మాట ఏంటో తెలుసా? పాస్టర్ గారు, ఈ తట్టుకోలేకపోతున్నానండి ఈ బాధలు, తట్టుకోలేకపోతున్నానండి ఈ వేదనలు. మరి నువ్వు అలా అంటే యేసయ్యా నీ కొరకు నా కొరకు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆయన్ని కొరడాలతో కొడతా ఉంటే, ఆయన యొక్క శరీరాన్ని నాగటి చాలు వల్ల దున్నుతూ ఉంటే చూడనల్లని వాడిగా వ్యసనక్రాంతుడిగా మారిపోయిన దేవుడు ఎందుకు తెలుసా? ఏదెను తోటలో అనుభవం అంటే ఏదెను తోటలో ఏదైతే ఎడబాటు వచ్చిందో, దేవునికి మానవుడికి వచ్చిన ఎడబాటును కలపటానికి ఆ బాధను ఆ వ్యాధను దేవుడే యేసు ప్రభువే అంగీకరించి భరించి మనల్ని తండ్రితో ఐక్యపరచడానికి. ఏదెను తోటలో ఏ విధంగా అయితే అవ్వాదాములు దేవునితో సల్లపూట ఎంత చక్కగా గడిపారో, చక్కగా ముచ్చటించుకున్నారో, ఆ అనుభవంలోనికి సంఘాన్ని తీసుకెళ్లాలని వధువు సంఘంగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ సిద్ధపాటే ఆయన తీసేసిన వేదన, బాధన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అంత ఎడబాటు కలిగిన కానీ దేవుడు ఎందుకు ఈ పాపాత్ముల కొరకు నేను భరించాలా ఈ వేదన అన్నాడా? అనలేదు. వచ్చిన బాధను, వేదను తన సొంత వారే కొరడాలతో కొడుతూ ఉంటే, తన సొంత వారే మొక్క మీద ఉమ్ము ఊస్తూ ఉంటే, వాటన్నిటిని భరించుకుని మన కొరకు మరణాన్ని గెలిచి జయించిన వాడు నా ప్రభువైన యేసుక్రీస్తుల వారు. మరి రోజుందా నీకు అది అటువంటి భాగ్యం? మనిషికి ఎప్పుడు వస్తుందో తెలుసా? మనిషి ఎప్పుడు పతనమైపోతాడో తెలుసా? దేవుడి యొక్క మాటకు విననప్పుడు. అందుకే ఇక్కడ ఏం కలిగింది తెలుసా? 3, 4వది వేదన వచ్చింది, బాధ కలిగింది. మన బ్రతుకుల్లో అలా ఉండొద్దు, మన జీవితంలో అటు రీతిగా మనం ఉండొద్దు. దేవుని యొక్క ఇడిస్తే బాధ, వేదనలు ఖచ్చితంగా ప్రతి మానవుడికి కలుగుతాయని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తా ఉన్నాను. అందుకే అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం చూస్తే, ఆ 2వ అధ్యాయము 11 నుండి ఆఖరు వరకు చూస్తూ ఉంటే 15 వచనాల్లో ఏముంటదంటే, స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతో నేర్చుకోవాలి. ఎలాగంటే స్త్రీ అంటే మౌనంగా ఉండంట, సంపూర్ణ విధేయతో నేర్చుకునవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసినది కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీను. మొదట ఆదాము తర్వాత అవ్వ నిర్మింపబడింది కదా. మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడిన. అయినను వారు బుద్ధిగల వారి విశ్వాస ప్రేమను పరిశుద్ధత యందు నిలకడగా ఉండిన యెడల శిశువు ప్రసవించే ద్వారా ఆమె రక్షించబడును అన్నాడు. చూడండి ఎంత అమూల్యమైన వాడంటే, ఎవరయ్యా మొట్టమొదటిగా మోసపరచబడిందంటే ఆదాము మోసపరచబడాల. ఎవరు అంటే అవ్వమ్మ గారు. అందుకే ఈ లోకానికి స్త్రీకి వచ్చిన వేదన, బాధ, భయంకరమైన వేదన ఉంటుంది పిల్లలకనేటప్పుడు. తర్వాత బాధ, ఎందుకన్నా వీనని బాధపడతావు. మొడ్డేమో కనడానికేమో వేదన పడతావు, కన్నా తర్వాత వీనెందుకు కన్నాడని బాధపడతావు. ఈ రెండు మానవుడికి ఎప్పుడు సంభవించిందో తెలుసా? ఏదెను తోటలో దేవునితో ఉన్న ఎడబాటు వచ్చిన తర్వాత. నా మాటలు మీరు అర్థం చేసుకోవాలి. దేవునితో ఎడబాటు వచ్చిన తర్వాత వాళ్ళకి బాధ వచ్చింది అంటే అక్కడ వేదన వచ్చింది. వేదన బాధ రెండు జంటగానే ఉంటాయి. ఎప్పుడైనా కలిగించింది లేదో. పిల్లల్ని కన్నప్పుడేమో వేదన పడ్డది, పెంచుతున్నప్పుడు వారు చెప్పిన మాట వినకపోయినప్పుడు బాధ కలుగుతుంది. మరి నీకెంత బాధ కలిగితే ఎందుకు దేవుడు బాధ పెట్టాడు తెలుసా? నువ్వు నా మాట వినక నువ్వు ఎంత బాధపడ్డానో నేను ఆ బాధ నువ్వు అనుభవించాలి అని తెలుసా మీకు? ఎప్పుడైనా మనకు బాధ వస్తుంది, వేదన వస్తుందంటే ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, యవ్వమ్మ గారు దేవుని కూడా అంత బాధ పెట్టింది, ఆదాము గారు దేవుని అంత బాధ పెట్టారు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి, అంతే కదా. మరి రోజు ఈ యొక్క మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మట్టి రీతిగా మరి దేవుని యొక్క మాటకు లోబడకుండా దేవునితో మనం ఉండకుండా ఉంటూ ఉంటే కనుక ఈ రాత్రి అయినా కనీసం దేవునికి దగ్గరగా ఉంటూ దేవునితో మన సహవాసంలో ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని దేవుని యొక్క సేవకుడిగా నేను సందేశంగా మీకు అందిస్తా ఉన్నాను. అందుకే ఆ పేతురు రాసిన మొదటి పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక అక్కడ చూడగలిగితే మూడవ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు చూస్తే, అటువలే స్త్రీలారా మీరు మీ పురుషులకు లోబడునుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు విధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండా తమ భార్యలు నడవడిలను రాబట్టవచ్చును. జడలు అల్లుకునుటయు, బంగారములు పెట్టుకునుటయు, వస్త్రం ధరించుకునుటయు వెలుపటి అలంకారం. మీరు అలంకారముగా ఉండక స్వాదువైన వాటియు మృదువైనటైన గుణమును అఖ్యమైన మీ హృదయమును అంతరంగ స్వభావమును మీరు అలంకారంగా ఉండవలెను. ఇది దేవుని దృష్టికి మిగులా ఇలువగలదన్నాడు. అంటే బయట చూచేదాన్ని కూడా, ఈ బయట ఉన్న ఈ అలంకరణ నీకేమాత్రం ప్రయోజనం కాదు. మరి ఏం కలం కావాలంటే హృదయ అలంకరణ కావాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదరు అన్నాడు మత్తయి సువార్తలో ధన్యత కొండ మీద. ఐదవ వచనం ఏమంటాడంటే, అటువలనే పూర్వం దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ పురుషులకు లోబడిన చేత తమను తాము అలంకరించుకోండి. అంటే దేవుడికి మీరు లోబడితే, భర్తకు లోబడితే మీరు ఎలాంటి వారు తెలుసా? మీరు అంటే అలంకరించుకున్నవారంట. మరి అలంకరణ ఉందా? అందుకే యెజెబెలు స్త్రీ గురించి దేవుడు మాట్లాడేటప్పుడు ఒక మాట అంటాడు. దేవుడు యెజెబెలు స్త్రీ గురించి మాట్లాడేటప్పుడు ఏమంటాడో తెలుసా? యెజెబెలు స్త్రీతో మాట్లాడినప్పుడు నువ్వు అక్కడ అంటుంది కదా, అహాబు అంటూ ఉంది, ఏమంటుందయ్యా తెలుసా? నువ్వు రాజువు కాదా? నువ్వు రాజు పరిపాలన చేయట్లేదా అని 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 నువ్వు శుభ్రంగా మద్యంతో అంటే ద్రాక్షరసం తాగి సంతోషంగా పడుకో, ఆ స్థలము నీకు ఇప్పిస్తానని చెప్పింది. ఏ స్థలము ఏదైతే ఉందో దాన్ని నేను ఇప్పిస్తాను అని చెప్పడం మనం చూస్తా ఉన్నాం. కనుక ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్య విషయం ఏంటో తెలుసా? స్త్రీకి లోబడకపోతే నువ్వు కూడా ఈ యొక్క యెజెబెలు స్త్రీతో సమానము. యెజెబెలు స్త్రీకి ఉండవలసిన లక్షణాల్లో నీకుంటే భర్తకు లోబడలేదు. నువ్వు భర్తకు లోబడుతున్నావంటే నువ్వు అలంకరించుకున్న దానివే. ఇక్కడ రాయబడిన 5వ మాటలు ఏముంటుందంటే, 5వ వచనం మనం చూస్తా ఉన్నాం, ఏముంటున్నాయి అంటే, పరిశుద్ధ స్త్రీలు తమ పురుషులకు లోబడిన చేత తమను తాము అలంకరించుకునిరి అన్నాడు. ఎవరు అలంకరించుకున్నారు చూస్తే అక్కడ 6వ వచనంలో రాయబడింది, ఆ ప్రకారం సారా అబ్రహామును యజమానుని పిలుచుచు అతనికి లోబడి ఉండేను అన్నాడు. ఏమంది? ఎప్పుడు కూడా సారమ్మ గారు అబ్రహామును ఏమని పిలిచిందో తెలుసా? నా యజమానుడు. మరి ఇప్పుడు భర్తలు ఏమంటారు తెలుసా? ఆడు ఈడు లేడండి, ఎక్కడికి పోయాడు అనండి. ఎంత దౌర్భాగ్యం అండి. నీ భర్తను నువ్వు అవమానపరుస్తున్నావంటే నీకు అలంకరణ లేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. అందుకే మనిషి ఎక్కడయ్యా ఈ పతనంలో పడిపోయాడు, ఎప్పుడయ్యా ఈ వేదంలో పడిపోయాడు అంటే సార్, దేవుడు చేయొద్దన పని చేసిన తర్వాత, దేవుడు తినొద్దన పని తిన్న తర్వాత వారు కోల్పోవటము మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తామన్నా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం వింటున్నా మీకందరికీ నా రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను. అబ్రహాం అంటే ఆదాము గారు చేసిన పాపములో వచ్చిన ఫలితం ఏంటంటే వేదన, బాధ కలిగింది. ఇది కేవలము మనకు కలుగుతుంది అంటే అలనాడు దేవుడు కూడా మన బిడ్డల పట్ల మనకు కలుగుతున్న వేదన బాధను చూచినప్పుడు, ఓహో ఈ వేదన బాధన ఆదాము అవ్వలు చేసిన దాన్ని బట్టి దేవుడు కూడా వింతే వేదన పడి ఉండొచ్చు, ఇంతే బాధపడడానికి జ్ఞాపం చేసుకుని క్షమించు ప్రభా, నా బ్రతుకుల్లో అట్టి జీవితం ఉంటే, అట్టి అలంకాటి అట్టి గర్వం ఉంటే నన్ను తీసివేయండి, అట్టి మనసును నాలో నుండి తీసివేయండి అని దేవుని పాదాలు మనం పట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా మనం క్షమిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో యొక్క ఈ రాత్రిలాగా నీకు వేదన బాధను కలుగుతుంటే కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకో. దీనికంటే ముందుగా నా ప్రభు ఎంత బాధపడ్డాడో, నా ప్రభువుని కూడా మేమింతే వేదన బాధను కలిగించాం. ఈ రాత్రైనా పశ్చాత్తాపడదామా? ఈ రాత్రైనా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దేవుని యొక్క పాదాలు పట్టుకుందామా? ఎందుకో తెలుసా? నువ్వు దేవునితో సహవాసంలో ఉంటే, నువ్వు దేవునితో సహవాసంలో నిలబడితే మరి దేవుడు ఖచ్చితంగా నేను ఆ బాధ నుండి, ఆ వేదన నుండి తొలగిస్తాడు. నీకు మంచి మార్గాన్ని, మంచి ఉపదేశంతో నేను నింపి నేను బలపరుస్తాడు. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ ఈ రాత్రి ఈ మాటలను నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు మమ్మల్ని అందరినీ కూడా అట్టి రీతిగా బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. ప్రార్థనలు ఏకీభవిందాం. ఒకవేళ ఈ రాత్రైనా దేవుని మాటకు లోబడకుండా ఈ యొక్క వేదన బాధ కలుగుతూ ఉంటే పాదాలు పట్టుకుని నేను క్షమించండి ప్రభా అని అడిగి పశ్చాత్తాపంతో ముందుకు సాగిపోదాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి, ఈ రాత్రికాల సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలను మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీకు లోబడి తండ్రి మేము నత్తుకుని జీవించే భాగ్యము కృపా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. వినొచ్చు మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ మమ్ము దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులా తండ్రి పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. నైనా ఈ రాత్రి ఎంత ఎప్పుడైతే చదువుకుంటున్నారో వారి విద్యలోనూ విశ్వాసంలోనూ ఏదో దాచేయండి, ఉద్యోగ ప్రదలు దాచేయండి, వివాహానికి సిద్ధపడిన బిడ్డలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహాలు తాకట్టు పెట్టిన అనేక ఉంటున్నారయ్యా. యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతమంది బిడ్డలైతే గృహాలు కట్టుకుంటూ ఉన్నారో, యెహోవా ఇల్లు కట్టించినడలా దాన్ని కట్టువారు ప్రయాసపడరని యొక్క వాక్యం సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతికి మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారు తండ్రి, అలాగే తండ్రి ఎంతోమంది ఢిల్లీలో ప్రభా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు అనేక బిడ్డలు అనేక రీతిలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరతమునైనా ప్రతి అవసరత మీరు తీర్చి వారిని దేశం క్షేమం తోడుకమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. ఎంతోమంది విదేశం నుండి స్వదేశం వెళ్తూ ఉన్నారు. వెళ్ళడానికి నేను వెళ్తున్న బిడ్డలు, ప్రయత్నం చేస్తున్న బిడ్డలు కూడా క్షేమం తోడుకెళ్ళండి. మరి ముఖ్యంగా తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధిని యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేం చుట్టూ కంచి వేయండి, కాపుదల నడిపించండి. Israel బిడ్డలకు మారు మనసు, రక్షణ భూమి తెచ్చండి. Israel ఉన్న సంఘాలని, సంఘ కాపరులను, అలాగే తండ్రి ఫెలోషిప్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ పరిచర్యను ఎంతమంది బిడ్డలైతే ప్రార్థిస్తున్నారో, సహకరిస్తున్నారో వారు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విని వేదనలో బాధనలో ఉన్న బిడ్డలకు యేసు నామములో విడుదల ఇచ్చాడు నైనా. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క ప్రభా తండ్రి మండలాన్ని ప్రభా, ప్రతి ఒక్క ప్రభా ఆ గ్రామాన్ని కూడా దర్శించమని కూడా మేము ప్రార్థిస్తామన్నాను. వారందరికీ ఎవరైతే వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో ఉన్నారో వారు స్వస్థత దాయిచ్చాడు నేను. ఎంతో మంది బిడ్డలు ప్రభా తండ్రి తిండి లేక అనేక మంది అల్లాడిపోతూ ఉన్నారు. వారు మీరు జ్ఞాపకం చేసుకుని దర్శించమని నీ దీన సేవకు నేను ప్రార్థిస్తుండగా మీరు కార్యం జరిగించండి. ఈ మాటలు విన్న బిడ్డలకి, పంపిస్తున్న బిడ్డలకని తన నీ చిత్తమైతే మరొకసారి మీరు అక్కడ తిరిగి మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత అనుగ్రహించమని, ఈ పరిచర్యను, ఈ సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు ఉన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, పరిచర్యలో ఏకీభవించిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును వారిని వారి కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరమును దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే నేరుగా మీరు తెలియపరచండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దేవుడు మనందరూ కూడా దీవించును గాక. ఆమేన్. May God bless you all.